Hello అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar టారో రీడింగ్స్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు రీడింగు మీరు పడుతున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నింటికీ కూడా విముక్తి ఎప్పుడు, ఎప్పుడు మంచి టైం మీకు రాబోతోంది, ఎప్పుడు మీకు లైఫ్ సంతోషంగా ఉండబోతోంది అనేది మనం ఈరోజు రీడింగ్లో కనుక్కుందామండి. ఆ డివైన్ని, ఆ యూనివర్స్ని మనం ఈరోజు అడుగుదాము. సో ఎప్పుడు అవన్నీ వెళ్ళిపోతాయి మీ నుంచి దూరంగా, ఆ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వాటికన్నింటికీ విముక్తి ఎప్పుడు, అవి ఎప్పుడు మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాయి, మీరు మీకు ఎప్పుడు సంతోషకరమైన లైఫ్ రాబోతుంది, హ్యాపీ లైఫ్ అనేది ఎప్పుడు రాబోతుంది. ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు, మీరు పడుతున్న అవమానాలకి, మీరు పడుతున్న బాధలకి విముక్తి ఎప్పుడు అనేది ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. దానికన్నా ముందు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. మీ సిచ్యుయేషన్కి తగినట్టు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే తప్పకుండా నేను డిస్క్రిప్షన్లో పెట్టిన డీటెయిల్స్ అన్నీ చదివి నాకు వాట్సాప్ చేయండి, వాట్సాప్ మెసేజ్ పెట్టండి. అలాగే మొదటిసారి కనుక ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు మీ పరిస్థితులు, మీ దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, మీరు చాలా అవమానాలు ఎదుర్కొంటున్నారు, చాలా బాధలు ఎదుర్కొంటున్నారు. వాటికన్నింటికీ విముక్తి ఎప్పుడు, వాటికి ఎప్పుడు మంచి ఫలితం వస్తుంది, మీరు పడిన కష్టాలకి ఫలితం ఎప్పుడు రాబోతోంది, ఫ్యూచర్లో ఎలా ఉంటుంది మీ లైఫ్, ఫ్యూచర్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దామండి. ఎప్పుడు విముక్తి రాబోతోంది అనేది చూద్దాం. వస్తుందా రాదా, సంతోషకరమైన జ జీవితం మీరు గడుపుతారా లేదా అనేది చూద్దాం. సో యూనివర్స్ ప్లీజ్ గివ్ మంచి మెసేజ్ పంపించండి. మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ పడుతున్న కష్టాలు, బాధలు, కన్నీళ్ళకి విముక్తి ఎప్పుడు, వాళ్ళకు మంచి లైఫ్ ఎప్పుడు వస్తుంది, వాళ్లకు మంచి తరుణం ఎప్పుడు రాబోతుంది, హ్యాపీ లైఫ్ ఎప్పుడు రాబోతుంది, వాళ్ళ లైఫ్లోకి ఆనందం ఎప్పుడు వెళ్ళి విరియబోతోంది అనేది ఇప్పుడు తెలియచేయండి. ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. Gratitude, gratitude, gratitude. మీరు నేను షఫల్ చేసేటప్పుడు మీ మనసులో ఉండే బాధలు, కష్టాలు, కోరికలు మనసులో అనుకునేసి అవన్నీ నెరవేరాలి త్వరగా అనుకునేసి మీరు ఆ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. సో స్క్రీన్ మీద నేను నెంబర్ పెట్టానండి, దానికి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. అలాగే డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, అవి కూడా చూడొచ్చు. సో ఇప్పుడు చూద్దామండి మీ సమస్యలకి, మీ అవమానాలకి ముగింపు ఎప్పుడు అనేది ఇప్పుడు చూద్దాం. Knight of Swords, Nine of Pentacles, ఉల్టా వచ్చింది. Seven of Pentacles, Ace of Swords, Eight of Wands, Seven of Wands. So మీ కష్టాలకి కన్నీళ్ళకి ముగింపు ఉందా అసలు? ఎప్పుడు వస్తుంది? నా లైఫ్లో ఇన్ని బాధలు, ఇన్ని అవమానాలు, ఇన్ని సమస్యలు, నాకు ఎప్పుడు సంతోషకరమైన జీవితం వస్తుంది? ఎప్పుడు నా లైఫ్ బాగుంటుంది? నాకు ఎప్పుడు భగవంతుడి నుంచి ఒక భగవంతుడి నుంచి అనుగ్రహం, భగవంతుడి అనుగ్రహం ఎప్పుడు దొరుకుతుంది అని అనుకుంటుండే వాళ్ళకి మీకు తప్పకుండా మంచి టైం అనేది రాబోతుంది, వస్తుంది. ఇప్పుడు మీరు ప్రస్తుతం చాలా ఎదురు అంటే ఎదురు చూస్తున్నారు, మంచి టైం కోసం ఎదురు చూస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు, పరిగెడుతున్నారు, జీవితంలో పరిగెత్తి పరిగెత్తి అలసిపోతున్నారు. దేనికోసం పరిగెత్తుతున్నారంటే ఒక మంచి టైం కోసం, ఒక మంచి స్థానం కోసం, జీవితంలో మంచి ఆ ఉన్నత స్థానాన్ని అందుకోవాలి, ఉన్నత స్థానాన్ని అందుకోవాలి అని మీరు ఎదురు చూస్తున్నారు. చాలా ఎక్కువగా అలసిపోతున్నారు, పరిగెత్తుతున్నారు, దానికోసం పరిగెత్తుతున్నారు, ఆలోచిస్తున్నారు. చాలా ఎక్కువగా ఉందండి, సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల నుంచి పారిపోవాలి అని అనుకుంటున్నారు, కానీ పారిపోలేరు. మీరు ఎక్కడికి పారిపోలేరు. ఆ సమస్యలను అనుభవించాల్సిందే. ఏవైనా కూడా, దేన్నైనా కూడా మీరు అనుభవించిన తర్వాతనే, ఆ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతనే, మళ్ళీ తర్వాతనే మీకు మంచి టైం అనేది వస్తుంది. సో మీరు ఎక్కిన ఆ వెహికల్, మీరు మీరు అందుకోవాలనుకునే వెహికల్ అది మీకంటే ముందే వెళ్ళిపోతుంది. అంటే మీరు ప్రయాణం చేసే ఏదైనా కావచ్చు, ప్రయాణం చేసే నౌక కావచ్చు, బస్ కావచ్చు, బైక్ కావచ్చు, అది మీకు అందకుండా ముందు ముందే వెళ్ళిపోతుంది. దాన్ని అందుకోవడానికని మీరు ప్రయత్నిస్తున్నారు. దాన్ని మీరు అందుకోవాలి, నేను మంచి గమ్యాన్ని రీచ్ కావాలి, సో మంచి గమ్యానికి రీచ్ అయ్యి ఆ మంచి స్థానంలో నిలబడాలి అంటే మీరు కష్టపడాలి. కష్టపడాలి అంటే దానికి తగిన కృషి చేయాలి, సాధన చేయాలి. సో అక్కడ మీరు సాధన చేయాలంటే ఎలా, ఎంతటి కఠోరమైన దీక్ష చేస్తేనే మీకు అది అందుతుంది. సో మీరు ఇప్పుడు చాలా కఠోరమైన దీక్ష చేస్తున్నారండి. చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు రోడ్డును మీరు నీట్గా సా సాఫీగా చేసుకుంటున్నారు. ఆ రోడ్లో పరిగెత్తడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ ముళ్ళ దారిని పూల దారిగా మార్చుకోవాలని చూస్తున్నారు. సో అన్ని చోట్ల మీకు అడ్డంకులు ఎదురైనా కూడా ఆ అడ్డంకులన్నింటినీ కూడా తప్పించుకొని మీ గమ్యాన్ని మీరు చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. గమ్యాన్ని మీరు చేరుకొని మీకు నచ్చిన ఆ ఆ గోల్ని రీచ్ కావాలి. మీకు నచ్చిన గోల్ అక్కడ ఉంది, దాన్ని రీచ్ కావాలంటే మీరు ఎంత అందరికంటే వెనక వెనక పడకుండా అందరికంటే ముందుగా పరిగెత్తి దాన్ని రీచ్ కావాలి అని మీరు చూస్తున్నారు. సో అలాంటిది పరిస్థితి ఇప్పుడు ఉంది. మీరు పరిగెత్తుతున్నారు పరిగెత్తుతున్నారు. సో మీకు ఎలా ఉంటుందంటే ఇప్పటి వరకు ఇప్పుడు ఒక ఇప్పుడు డబ్బుల సమస్య చూసుకుంటే డబ్బులు డబ్బులు వచ్చినట్టు వస్తాయి, మళ్ళీ అవి అందకుండా ఎగిరిపోయినట్టు, అంటే మట్టిలో కలిసిపోయినట్టు అయిపోతాయి. అంటే అనవసరమైన ఖర్చులు అనేవి వచ్చేస్తాయండి. అనవసరమైన ఖర్చులు వస్తాయి, మీరు అనుకోరు. ఇప్పుడు మాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు జరిగింది ఏది చెప్తాను. నాకు ఒక ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. ఏంటి అని అంటే, మా ఇంటి ముందు చెట్లన్నీ ఎక్కువ ఉన్నాయి, చెట్లు బాగా చెట్లు ఉన్నాయి. కానీ ఆ చెట్లకి ఎరువు వేస్తే బాగా మంచిగా గ్రోత్ వస్తుంది అని నేను అనుకుంటూ ఉంటే, ఏదైనా ఎరువు వేయాలి దానికి, ఆ చెట్లకి ఎరువు వేయాలి చూడాలి అని అనుకుంటూ ఉంటే, సరే అనుకుని చూస్తూ ఉంటే ఎవరో ఒక ఇద్దరు వచ్చినారు ఇంటి దగ్గరికి. ఇద్దరు వచ్చి ఆ చెట్లకి మేము ఇంజెక్షన్స్ వేస్తాము, పౌడర్ వేస్తాము, ఇంజెక్షన్స్ వేస్తాము, అది ఎంత కూడా అది చాలా ఒక్కొక్క ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క ఇంజెక్షన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది, మీరు ఒక టూ త్రీ ఇంజెక్షన్స్ వేస్తే చాలు, పౌడర్ కూడా ఒక కొంచెం ఆ పౌడర్ కూడా ఏదో చెప్పారు, ఒక ప్యాకెట్ పౌడరు హండ్రెడ్ రూపీస్, దానికి ఒక చెట్టుకి ఒక రెండు పౌడర్లు వేస్తే సరిపోతుంది అని అంటే, నేను ఎలా థింక్ చేసినాను, ఓ టూ హండ్రెడే కదా త్రీ హండ్రెడే కదా అనుకున్నా. సో తర్వాత వాళ్ళు మన మాటలు కూడా వినకుండా గబ్బ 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 చెట్లకన్నిటికీ ఒక పది ప్యాకెట్లు, ఒక పెద్ద చెట్టుకి టెంకాయ చెట్టుకి అయితే ఒక పది ప్యాకెట్లు పౌడరు, ఒక పది ఇంజెక్షన్లు, పౌడర్ ఎంత వేస్తే అంత అన్ని ఇంజెక్షన్లు వేయాలి అని. అలా మామిడి చెట్టుకు ఒక పదహైదు ఇంజెక్షన్లు, పదహైదు ప్యాకెట్లు అలా వేసుకుంటూ నేను చెప్పకముందే గబ్బ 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 వెళ్ళడము వేయడము ఆ అంతా చూసి అన్నిటికీ వేసేసినాము, ఇంత వేసినాం మేడం, ఇంత అయింది మేడం అని చూపిస్తేసరికి ట్వంటీ టూ థౌజండ్ అయిందండి. ట్వంటీ టూ థౌజండ్ చేసినారు వాళ్ళు. నేను కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల ఇంత అయింది. ఆ వేసిన ప్యాకెట్స్ కూడా తెచ్చి చూపించినారు. ఆ ప్యాకెట్స్ కూడా చాలా తక్కువ ఉంది. ఇవన్నీ వేస్తే మీ చెట్లకు చూడండి మీరు ఎంత బాగా వస్తుందో, ఎంత బాగా అవుతుందో అని చెప్పారు. అని చెప్పేసరికి నేను కూడా నమ్మినా, మోసపోయినా నేను కూడా నమ్మి. సో అక్కడ తప్పదు, వాళ్ళకి వేయాలి ఇయ్యాలి అని అంటే ఇయ్యాల్సిందే వాళ్ళకి. అంటే ఒక అర్ధ గంట గంటలో వాళ్ళు ఇరవై వేలు ఇరవై రెండు వేలు సంపాదించుకొని పోయినారు. అక్కడ నాకు ఇరవై రెండు వేలు అనవసరంగా నష్టం, మార్నింగ్ మార్నింగ్ అది పొద్దున అలా అయింది. తర్వాత ఇంట్లో వచ్చే వస్తాయి, ఇంట్లో అనిపించుకునే అనిపించుకోవాల్సిందే కదా. సో అలా మనం అనుకోని అనుకోని విధంగా ఖర్చులు వచ్చేస్తాయి. అంటే మనం అనుకుని ఉండము, ఎక్స్పెక్ట్ చేసి ఉండము అసలు అంత ఈజీగా డబ్బులు పోగొట్టుకుంటానని, అంత ఈజీగా డబ్బులు పోతాయని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయము. అలా జరిగింది నాకు. సో అది అది అలాంటివి జరిగినప్పుడు మీరు కొంచెం ఆలోచించాలి. నేను చేసిన పొరపాటు మీరు చేయకండి. ఎందుకంటే ఇలాంటివి వచ్చేస్తారు, చాలా మంది వచ్చేసి మన నమ్మకంగా ఇలా చేస్తాం అలా చేస్తామని డబ్బులను ఈజీగా ఖర్చు పెట్టేయచ్చు. కానీ ఆ డబ్బులు మళ్ళీ సంపాదించాలంటే మనకు చాలా కష్టం. ఆ డబ్బులు ఇరవై వేలు రావాలంటే ఎంత కష్టం అవుతుంది, అంత ఈజీ కాదు కదా. సో దేనికో నేను ఏదానికో ఖర్చు పెట్టుకోవాలని తీసి పెట్టుకోండి డబ్బు అలా పోయింది. అది ఎంత బాధ అయిందంటే, సో అలా ఇక్కడ చూపిస్తా, ఇక్కడ పరిస్థితి అదే చూపిస్తుంది. సెవెన్ ఆఫ్ పెంటకల్స్ అంటే మీకు మీకు టెన్ రూపీస్ వచ్చిందంటే ట్వంటీ రూపీస్ ఖర్చు అయ్యేది చూపిస్తుంది ఇక్కడ. సో నేను నేను అదే ఆలోచించిన, నాకు ఇప్పుడు అలాంటి సిచ్యుయేషనే ఉండింది అప్పుడు. సో అలా అయింది కాబట్టి ఇక్కడ సిచ్యుయేషన్ ఎట్లుందంటే మీ పరిస్థితి ఆ డబ్బులు వచ్చినట్టు వస్తాయి, వెళ్ళిపోతుంటాయి, అవమానాలు కూడా జరుగుతాయి. ఆ డబ్బుల వలన ఇంట్లో గొడవలు జరుగుతాయి. ఆ డబ్బులు ఇట్లా ఖర్చు కావడం వలన ఇంట్లో గొడవలు, అవమానాలు, పరిస్థితులు. సో దానికన్నిటికీ కూడా మనకు పరిష్కారం ఏంటి అంటే సహనం, అంతే. టైం, మంచి టైం కోసం వెయిట్ చేయాల్సిందే అంతే. అది దానికి ఎవరూ అతీతులు కాదండి. ఆ టైంకి ఎవరూ అతీతులు కాదు, ఎవరైనా అనుభవించాల్సిందే, తప్పదు. సో అలాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు మీకు. ఇప్పుడు సిచ్యుయేషన్ మీరు అట్లాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు, బాధపడుతున్నారు, ఏంటి నా లైఫ్, ఎందుకు ఇలా జరుగుతుంది, ఏదైనా చేద్దాము అంటే అన్ని రివర్స్ అవుతున్నాయి, ఏదైనా సక్సెస్ లేకుండా ఫెయిల్యూర్ అవుతున్నాయి అన్ని. కానీ పరిగెత్తుతున్నారు పరిగెత్తుతున్నారు జీవితంలో, కానీ సక్సెస్ అనేది కూడా తక్కువ అనేసి ఇక్కడ ఆలోచనలు కూడా అదే చూడండి. ఇక్కడ కూడా అంటే ఏస్ ఆఫ్ స్పోర్ట్స్ వచ్చింది. ఆలోచనలు ఆలోచనలు మీ మైండ్ మీ మాట వినడం లేదు, ఏవేవో ఆలోచనలు, మీ ఆలోచనల నిండా ఏవేవో ఉన్నాయి. బట్ మీకు ఆ ఆలోచనల వలన మీకు ఒక మంచి ఏమంటారు, ఒక ఎన్లైట్ ఎన్లైట్మెంట్ అనేది వస్తుందండి. ఒక మంచి ఒక వెలుగు అనేది వస్తుంది. ఆలోచనలు ఇప్పుడు ఇప్పుడు ఇట్లాంటి సిచ్యుయేషన్ ఉన్నా కూడా తర్వాత తర్వాత మీకు మంచి టైం అనేది వస్తుంది. ఇన్ఫినిటీ ఇన్ఫినిటీ రాబోతుంది. ఒక వీనస్ లాగా ఒక గ్రోత్ అనేది వస్తుంది. తప్పకుండా మీ లైఫ్లో మంచి టైం అనేది వస్తుంది. మీరు ఆలోచిస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు, మంచి టైం రావాలి నాకు, మంచిగా నేను ఎదగాలి లైఫ్లో, మంచి పేరు తెచ్చుకోవాలి, ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి, ఒక మంచి పర్సన్ అని, ఒక మంచి సిటిజన్ అని నేను నేమ్ పేరు తెచ్చుకోవాలి అని మీరు ఆలోచిస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ మైండ్ నిండా అదే ఆలోచనలు, ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ పైకి రీచ్ కావాలి, స్టెప్స్ స్టెప్స్ ఇప్పుడు ఇంకా చిన్న కింద ఉన్నాను నేను, ఇంకా పైకి ఎక్కాలంటే చాలా స్టెప్స్ ఎక్కాలి. సో నా లైఫ్ అనేది చాలా బాగా ఉండాలి అంటే నేను ఏం చేయాలి, దానికోసం ఎంత కృషి చేయాలి, చేస్తాను నేను అని మనసులో భీష్మించుకున్నారు. మనసులో ఒక ప్రతిజ్ఞ పూన్నారు మీరు, మనసులోనే మీరు అనుకుంటున్నారు, మనసులోనే ధ్యానించుకుంటున్నారు, మీ మీ గురించి మీరు ఆలోచిస్తున్నారు, మీ గురించి మీరు థింక్ చేస్తున్నారు. సో చాలా అవమానాలు భరించినారు, చాలా అవమానాలు పొందినారు, చాలా బాధలు పడినారు, అవమానాలు బాధలు అన్నీ కూడా భరిస్తున్నారు. కానీ ఒక మంచి స్థానానికి చేరడానికే మీరు ఇవన్నీ కూడా అధిగమిస్తున్నారు, అధిగమించి వెళ్ళాలి అని అనుకుంటున్నారు. సో అలాంటి సిచ్యుయేషన్ ఉంది. బట్ మీకు త్వరలోనే ఒక మంచి సందేశం, న్యూ ఒక గుడ్ న్యూస్ అనేది అందబోతోందండి. అది ఎట్లా ఉంటుందంటే మీరు ఒక దూర ప్రదేశాలకు ట్రావెల్ అయ్యి వెళ్ళే పరిస్థితి వస్తుంది. మీరు ఆ అనుభవించిండే కష్టాలకన్నిటికీ కూడా ఫలితం రాబోతుంది. ఒక ఎయిట్ మంత్స్లో ఎయిట్ మంత్స్లో మీకు కొత్త సమాచారం అనేది అందబోతుందండి. న్యూ లైఫ్ బిగిన్ కాబోతుంది. New life, new thing, good news అనేది అందబోతుంది. డబ్బుల పరంగా కూడా బాగా మంచిగా సంపాదన వచ్చేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ సెవెన్ ఆఫ్ వాండ్స్. సో ఎలా ఉంటుంది అని అంటే మీరు ఇక్కడ మీరు స్టార్ట్ చేసినారు, భగవంతుని నమ్మడం స్టార్ట్ చేసినారు, మీ ఇంట్యూషన్ పవర్ని మీరు నమ్మడం స్టార్ట్ చేసినారు. మీరు మీకై మీరు ఒక ప్రొటెక్షన్ ఏర్పరచుకుంటున్నారు. ఒక ఆరా మీ చుట్టూ ఒక పాజిటివ్ ఆరా అనేది ఫామ్ అవుతుంది. మిమ్మల్ని ఎవరో కొంతమంది బాధ పెట్టింటారు. మీరు మీ మీ ఇంట్లో వాళ్లే కావచ్చు, మీ హస్ మీ రిలేషన్లో మీ హస్బెండ్ కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, అత్తమామలు కావచ్చు, ఎన్నో బాధలు పడినారు. మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోలేదు. మీకు మీరే తోడు, మీకు మీరే తోడు. పిల్లలు ఉంటే పిల్లలు ఉంటారు, కానీ మీకు మాత్రం మీరే తోడు, ఎవ్వరు మీకు సపోర్ట్ లేరు. సో అలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు. అలాంటి సిచ్యుయేషన్లో ఉన్నప్పుడు మీకు భగవంతుని సపోర్ట్తో మీరు ఎదుగుతారు. మీరు భగవంతుని నమ్ముకున్నారు. ఎందుకంటే ఇప్పుడు దిక్కులేని వాళ్లకు దేవుడే దిక్కు అన్నట్టు దేవుణ్ణి ఎక్కువగా నమ్ముకున్నారంటే దేవుడే మనకు ఆ మనకు సపోర్ట్కి ఎవరినో ఒకరిని పంపిస్తాడు. మనకు మన లైఫ్లో మనం బాగుపడేదానికి భగవంతుడే మన మన దగ్గరికి ఒక ఒకరిని, మన శ్రేయోభిలాషుల్ని, మనల్ని ఆ చూసుకునే వాళ్ళను భగవంతుడే పంపిస్తాడు. అట్లా మీకు ఒక సందేశం అందుతుంది, ఒక మంచి న్యూస్ వస్తుంది మీ దగ్గరికి. ఆ న్యూస్ అనేది ఎంత అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరండి లైఫ్లో, అంత మంచి గుడ్ న్యూస్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఎందుకంటే మీరు భగవంతుణ్ణి కోరుతున్నారు, భగవంతుణ్ణి అడుగుతున్నారు. నాకు నేను చాలా కష్టపోయి కష్టపడుతున్నాను, నష్టపోయాను, జీవితంలో చాలా నష్టపోయాను, అనుకోకుండా చాలా మందిని నమ్మి నష్టపోయాను, చాలా మందిని నమ్మి మోసపోయాను. నా లైఫ్ని నువ్వే తీర్చిదిద్దు, నువ్వే చూసుకో, నువ్వే నాకు ఒక మంచి లైఫ్ని ఇవ్వు అనేసి మీరు భగవంతుణ్ణి ఎప్పుడు ప్రార్థిస్తున్నారు. ఆ భగవంతుడు మీ మొర ఆలకించినాడండి. తప్పకుండా మీకు మంచి టైం అనేది వస్తుంది. భగవంతుడి నుంచి మంచిగా మీకు ఇప్పుడు సందేశం అనేది అందుతోంది. మంచి మంచి టైం అనేది రాబోతోంది. మీరు ఒకవేళ మీ లైఫ్ ఎలా చేంజ్ అవుతుందంటే, అసలు ఇప్పుడు నిన్న మొన్నటి వరకు ఒక చిన్న ఊరిలో లేకపోతే ఒక చిన్న పల్లెలో ఉండేవాళ్ళు సడన్ గా మీరు ఆ ఫ్లైట్ ఎక్కి వేరే దేశాలకు కూడా పోయేంత పరిస్థితి ఏర్పడుతుంది ఇక్కడ. అంటే మీరు ఇప్పుడు ఒక చిన్న ప్రాంతంలో చిన్నగా ఉండేవాళ్ళు త్వరలో మీరు ఒక లైఫ్ అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ కంటే ఒక చిన్న పల్లె నుంచి ఇంకొక పెద్ద వేరే దేశానికే పోవచ్చు. అట్లాంటి సిచ్యుయేషన్ అనేది మీకు రాబోతుంది. అంత మంచి టైం అనేది రాబోతుంది. ఎట్లుందంటే మీ ఇంట్యూషన్ పవర్ కూడా మీకు భగవంతుడు మీకు చాలా హెల్ప్ చేస్తాడండి. మీరు పడిన కష్టాలకు చాలా మంచి ఫలితం ఇస్తున్నాడు భగవంతుడు. భగవంతుడిని ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత మంచి వెలుగు వస్తుంది అంటే మీకు ఆయన నుంచి పవర్ అనేది అందుతుంది. ఆయన నుంచి మీకు ఒక ఒక మంచి ఇంట్యూషన్ పవర్ వస్తుంది. మీ లైఫ్ చేంజ్ కాబోతోంది అనే దానికి ఇదే సిగ్నల్. మీ గ్లో వస్తుంది, మీ ఫేస్లో గ్లో వస్తుంది, మీ చుట్టూ పాజిటివ్ ఆరా అనేది ప్రొటెక్ట్ చేస్తుంది మిమ్మల్ని. మీకు ఎటువంటి చెడు శక్తి, చెడు దృష్టి, చెడు శక్తి మీకు దగ్గరికి రాకుండా ఆ ఆరా అనేది మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సో తప్పకుండా మీరు అనుభవించే దానికంతటికీ కూడా మంచి ఫలితం వస్తుంది. ఎంతో కష్టపడినారు, బాధలు పడినారు, మోసపోయినారు, నష్టపోయినారు, అవన్నీ చేస్తూ అవన్నీ అయింది అంటే అదంతా మీ కర్మ పరి పరిసమాప్తం అయిపోతుంది. కర్మ అనేది మీరు చేసుకునే పాప కర్మ అనేది వెళ్ళిపోతుంది. ఇక నుంచి ఇప్పుడు మీకు మంచి టైం వస్తుంది అనేది దీనికి ఇది నిదర్శనం. మీ మీకు మీరే ఆ ఒక రకమైన గ్లోగా కనిపిస్తారు. ఒక గ్లో అనేది వస్తుంది ముఖంలో. మీరు మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించరు, అంటే మీ గురించి మీరు కేర్ కూడా చేయరు. భగవంతుని భగవంతుని భగవంతుడే, భగవంతుని ధ్యానం, భగవంతుని చూసుకుందాం, భగవంతుడే నాకు అన్నింటికీ ఆయనే ఉండేది, ఆయన ఆయన ఏదిస్తే అది ఇంకా నాకు వస్తుంది అంతే. ఇంతవరకు నేను అయిందంతా ఆయన ఎందుకు పెట్టినాడో తెలియదు, ఎందుకు బాధ పెట్టినాడో, ఎందుకు బాధపడినానో నేను, ఎందుకు నన్ను మోస ఎందుకు నేను మోసపోయినానో తెలియదు. ఆ భగవంతుడే అన్ని చూసుకుంటాడు, భగవంతుడే నాకు రక్ష అని మీరు అన్ని ఆయనకు వదిలిపెట్టేసినారు, ఆయన పాదాలను పట్టుకునేసినారు. కాబట్టి ఇప్పుడు మీకు ఆయన నుంచి మంచి టైం అనేది వస్తుంది. ఆయన మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఆయనే మిమ్మల్ని చూసుకుంటారు అని ఇక్కడ చూపిస్తుంది మెసేజ్. ఇక్కడ చూడండి, నైన్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. సో ఇక్కడ నైన్ ఆఫ్ పెంటకల్స్ అంటేనే మీ లైఫ్ ఇంకా మీరు నేను చెప్పినట్లు ఒక చిన్న పల్లె నుంచి లేకపోతే చిన్న ఊరు నుంచి వేరే దేశానికే పోయిన వాళ్ళు తర్వాత మీ లైఫ్ ఎలా చేంజ్ అయిపోతుందంటే ఒక మంచి ఒక ఒక పీస్ఫుల్ లైఫ్ అండి, ప్రశాంతమైన లైఫ్. ఇక్కడ చూడండి వైట్ కలర్, ఇక్కడ వైట్ పావురం, అంటే అట్లాంటి ఫ్రీడమ్ వచ్చేస్తుంది మీకు. పావురాన్ని మనం అది ఎంత ఫ్రీ లైఫ్ అంటే అది దానికి ఇష్టమైన ప్లేస్కి వెళ్తుంది, అక్కడ ఉండే గింజలు తింటుంది, అతని ఎంతసేపు ఉంటుందో అంతసేపు ఉంటుంది. తర్వాత మళ్ళీ చీకటి పడే టయానికి తన ప్లేస్కి తను ఎగిరిపోతుంది. అంటే అది బందికానాలో ఉండదు, అంటే దాన్ని బంధించరు ఎవరు, కేజ్లో పెట్టరు, పంజరంలో పెట్టి దాన్ని దానికి అట్లా వేసి అదే అదంతా ఉండదు. పావురాలకి ఎట్లా అంటే పావురాలను విడిచేస్తారు, పావురాలని ఎక్కడికైనా అవి స్వేచ్ఛగా ఎగిరిపోతాయి, హాయిగా వాటికి కావాల్సిన తింటాయి, మళ్ళీ వాటి గూడు వాటికి తెలుసు, ఆ గూటికి మళ్ళీ అవి చేరుకుంటాయి. సో అలాంటి లైఫ్ అనేది మీకు వస్తుందండి. అంటే మీకు మీరు మీ ఇష్ట ప్రకారం మీరు నడుచుకునే లైఫ్ వస్తుంది. మీకు మంచిగా డబ్బులు కూడా చేతి నిండా డబ్బులు వస్తాయి. మీరు ఏది కావాలంటే అది ఖర్చు పెట్టుకునే ఆ స్థితికి వస్తారు మీరు. ఇంతకు ముందంతా ఒక లైఫ్, అదొక జన్మ ఇదొక జన్మ అన్నట్టు అనిపిస్తుంది మీకు. అంటే ఇది నేనేనా, నేనేనా ఇది, ఆ నా లైఫేనా ఇది, నేనే ఇట్లా జీవిస్తున్నానా అని మీకు ఒక్కొక్కసారి మీకే డౌట్ వస్తుంది. అంత మంచి లైఫ్ అనేది మీకు వస్తుంది. అంటే ఒక మంచి మీరు ఏదైతే అనుకున్నారో, ఆ మేనిఫెస్ట్ చేసినారో, ఏదైతే అఫర్మ్ చేసినారో అది మీకు జరగబోతుంది. మీరు ఏదైతే కావాలనుకున్నారో అది మీ దగ్గరికి రాబోతుంది. అది మీరు అందుకోబోతున్నారు. అట్లాంటి మంచి లైఫ్ మీకు రాబోతుంది. మీకు చేతికి అందే అంత దూరంలో అవి ఉన్నాయండి. మీరు పట్టుకుంటే అందుకునే అంత దూరంలో ఉన్నాయి మీ గోల్స్ కానీ, మీ ఆ కోరికలు కానీ. మీరు పట్టుకుంటే చాలు, మీరు అనుకుంటే చాలు, అవి జరిగిపోతాయి. అట్లాంటి మంచి లైఫ్ అనేది మీకు రాబోతుంది. అంటే ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది మీకు, చాలా చాలా బాగుంటుంది. సో మీ లైఫ్లోకి మీరు ఏదైతే అనుకున్నారో, కలలు కన్నారో అది మీ లైఫ్లోకి రాబోతుంది. మీరు మేనిఫెస్ట్ చేసినది వస్తుంది. మీరు ఎంత బాధపడినారో, ఎవరి చేతైతే మోసపోయినారో, ఎవరితో అను అవమానాలు పడినారో వాటికన్నింటికీ తగిన ఫలితం వాళ్ళు అనుభవిస్తారు. మిమ్మల్ని అవమానించిన వాళ్ళు తప్పకుండా దానికి ఫలితం అనుభవిస్తారు. మీకు మంచి ఫలితం అనేది వస్తుంది అని ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు. అంటే మీరు ముందు చాలా అదే డబ్బుల విషయంలో నష్టపోయి ఉండొచ్చు, ఇంకా ఏదైనా మాటల పరంగా అవమానాలు పడి ఉండొచ్చు, చాలా మీలో మీరే కుమిలిపోయి ఉండొచ్చు, చాలా బాధలు పడి ఉండొచ్చు. కానీ మీకు మంచి టైం అనేది వస్తూ ఉంది. త్వరలోనే మీకు మంచి టైం వస్తుంది. దానికోసం ఎదురు చూస్తుండండి. చాలా మంచి గిఫ్ట్ అందుకోబోతున్నారు. చాలా మంచి గుడ్ న్యూస్ మీరు వినబోతున్నారు. చాలా మంచిగా వస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, the empress వచ్చింది. ఇక్కడ the empress అంటే మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న కోరిక నెరవేరిపోతుందండి. ఆ కోరిక అనేది ఒక రకంగా మీరు ఒకవేళ లేడీస్ అయితే, ఫీమేల్ అయితే, ఇక్కడ ఫీమేల్కి అంటే పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటే మీ ఇంట్లోకి పిల్లలు కూడా రాబోతున్నారండి. చాలా రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న కోరిక నెరవేరబోతుంది. చాలా రోజుల నుంచి నేను ఎప్పుడు తల్లినవుతాను, నేను ఎప్పుడు మా ఇంట్లో ఎప్పుడు పిల్లలు తిరుగుతారు, నాకు ఎప్పుడు మంచిగా నన్ను అమ్మ అని ఎప్పుడు పిలుస్తారు అని ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ ఉంటే మీరు అది ఇప్పుడు నిజం కాబోతుంది. అక్కడ ఇక్కడ ఫుల్ మూన్ వచ్చింది. మీ మీరు అనుకోండి కోరికలన్నీ నెరవేరబోతున్నాయి. ఇంతకు ముందంతా పిల్లలు లేరని అవమానాలు, బాధలు పడిండే మీరు ఇప్పుడు త్వరలో మీకు మంచి తరుణం రాబోతుంది. ఇద్దరు ముగ్గురు కాబోతున్నారు. మీరు ఇన్నాళ్ళు పడిండే బాధలకన్నింటికి కూడా స్వస్తి అనేది రాబోతుంది. స్వస్తి చెప్పబోతున్నారు. అట్లాంటి మంచి టైం అంటే జాబ్ లేని వాళ్ళకు జాబ్ వచ్చే టైము, పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు వచ్చే టైము, పెళ్లి కాని వాళ్ళకు పెళ్ళి అయ్యే టైము, డబ్బు లేని వాళ్ళకు డబ్బులు వచ్చే టైం. అది ఆకస్మికంగా ఎట్లా వస్తుందో చెప్పలేము. అనుకోని విధంగా ఆకస్మిక ధనలాభం ఉండొచ్చు. అప్పులు చేసిన వాళ్ళకు అప్పులు తీరే టైము. సో అన్ని విధాలుగా కూడా మీకు చాలా మంచి టైం అనేది ఇప్పుడు చూపిస్తోంది. చాలా బాగుంది టైం. అన్నిట్లోనూ వెలుగు, అన్నిట్లోనూ సంతోషం, అన్నిట్లోనూ ఆనందం. సో చాలా బాగుంటుందండి మీ లైఫ్, చాలా బాగుంది అని ఇక్కడ ఈ రీడింగ్. సో ఇదండి ఇవాళ రీడింగ్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. ఇంకా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మీరు క్లైమ్ చేసుకోవాల్సిన numbers triple seven triple seven అని త్రిబుల్ సెవెన్ అని క్లైమ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.